దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. నా పేరు జాషువా శ్రీధర్. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి నెల తొమ్మిదవ తారీఖున దేవుడు మనకు అందించిన ఈరోజు పరిశుద్ధ వాగ్దానము అదేమనగా కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ చరణము ఇలా రాయబడి ఉన్నది. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. అవును, మనకి ఏ మార్గమున మనం వెళ్ళాలో, ఏ మార్గమున మనం నడవాలో అంతయు దేవుని వాక్యము మనకు బోధించుతున్నది. మనము ఎటువంటి మార్గంలో వెళ్తున్నామో, చక్కటి మార్గంలో వెళ్తున్నామా, ఇరుకైన మార్గంలో వెళ్తున్నామా అనేది దేవుని వాక్యం తెలియజేస్తున్నది. వాక్యము చెప్పిన ప్రకారంగాను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. మన మీద దేవాతి దేవుడు గురి ఉంచి ఉన్నాడు. మనం చేసే ప్రతి పని, మనం వెళ్ళే ప్రతి చోటికి ఆయన కన్నులు మన మీద చూస్తున్నవన్నాయి. మనం ఏం చేస్తున్నాము, తప్పు చేస్తున్నామా, ఒప్పు చేస్తున్నామా అన్నది ప్రతిదీ దేవుడు చూస్తున్నారు. మనం అనుకోవచ్చు, మనల్ని ఎవరు చూడట్లేదు కదా, మనుషుల కళ్ళు కప్పి మనం వెళ్తున్నాం కదా అని అనుకోవచ్చు. కానీ దేవాతి దేవుడు మనల్ని మన జీవితకాలం అంతయు, అంటే తల్లి గర్భములో మనము నిర్మించిన కానుండి మనము చనిపోయేంతటి వరకు దేవాతి దేవుడు మనల్ని చూస్తూనే ఉంటాడు. ఆయన మనకు బోధిస్తూ ఉంటారు పరిశుద్ధ గ్రంథము ద్వారా, దేవుని వాక్యము ద్వారా. మనం మంచి మార్గంలో నడవాలి, చెడు మార్గంలో నడవకూడదు. ఎక్కడ ఆపదలు పడుతున్నామో, ఏ శోధన మన మీదకి వస్తుందో అని ఆయన ఆయనకు తెలుసు కాబట్టి మనకి మంచి మార్గమును ఆయన చూపిస్తారు. సోదరి సోదరి మనులారా, దేవుని వాక్యము ప్రతిరోజు చదవలసిన అవసరమును మనకి ఉంది. మన జీవితం మారటానికి, మనకి మంచి మార్గము చూపించడానికి దేవుని వాక్యము ఎప్పుడూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కన్నీళ్లు విడిచుచు మోకరించి ప్రార్థన చేసుకుని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకుని ఉంటే దేవుని మాటలు మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. మంచి మార్గము మన కోసం ఎదురు చూస్తుంది. మీరు పరలోక రాజ్యం వెళ్ళాలనుకుంటున్నారా? అయితే దేవును మనకు చూపిస్తున్న మార్గంలో మనం వెళ్ళాలి. ఈ యొక్క పరిశుద్ధ వాక్యం మన తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. నాతో ఏకీభవించగలరు. ఎవరికైతే శోధనలు ఉన్నాయో, ఎవరికైతే బాధలు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య ఇబ్బందులు ఉన్నాయో వారందరికీ తండ్రి అయిన దేవుడు ఆరోగ్యమును, స్వస్థతను ఇవ్వాలని నా ప్రార్థన. కొంతమంది సోదరులు, సోదరిమణులు ప్రార్థన అవసరతలను అడిగి ఉన్నారు. వారి అవసరములను తండ్రి దీవించునుగాక, తీర్చునుగాక. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవునికి వందనములు. దినదినము దినదినము మమ్మలను కాచి కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. ప్రభువా అనడానికి కూడా యోగ్యుని కాని తండ్రి, పాపినైన నా ప్రార్థన నా ప్రార్థనను నీ పాద సన్నిధికి చేర్చుకోండి. ఈ యొక్క పరిశుద్ధ దినములో, పరిశుద్ధమైన ఆదివారంలో ఎంతోమంది బిడ్డలు మీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయుచు మిమ్మల్ని స్తుతించుచు మీ సన్నిధిని ఆరాధిస్తున్నారు తండ్రి. వారందరికీ అటువంటి ఆరాధించుకునే సమయమును, స్థలమును వారికి ఇవ్వండి. ఎంతోమంది మీకోసం ప్రార్థన చేయడానికి, మీ సన్నిధిలో ప్రార్థన చేయడానికి ఎడారులలో ఎక్కడ వీలు కాని చోటున ఎంతోమంది బిడ్డలు గల్ఫ్ దేశాలలో ఇబ్బంది పడుతూ కూడా మీ మార్గాన్ని విడవకూడదని, మీ సన్నిధిని విడవకూడదని వారు నడుపుచున్న వాహనం ఆపేసి ఒక చోట కూడి అందరూ మోకరించి ప్రార్థన చేసుకుంటున్నారు. కొంతమంది అయితే వారు చేయుచున్న యజమానుల ఇంటిలో వారి యొక్క పరిశుద్ధ గ్రంథమును తీసుకుని వాక్యము చదువుకుని వారు కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. నాయన, ఇవన్నీ నేను చెప్పక్కర్లేదు మీకు, ప్రతిదీ మీరు చూస్తున్నారు. మీ కన్నులు మేము తల్లి గర్భమున నిర్మింపబడక మునుపే నుండి మేము ఈ శరీరమును విడిచేంత వరకు, తర్వాత ఈ శరీరం విడిచిన తర్వాత మా ఆత్మను సంరక్షిస్తూ మీ కృపలో దాస్తున్నందుకు మీకు వందనములు తండ్రి. మేము చేసిన పనులన్నింటిలో, మేము చేసిన ప్రయాణాలలో మాకు తోడుగా ఉండండి. ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారు, వివాహము జరుపుకుంటున్న వాళ్ళు, వివాహ వివాహము రోజును జరుపుకుంటున్న వాళ్ళు, అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కానీ ప్రభువా, వీరందరినీ ఆరోగ్యంతో నింపండి.
వారికి మీ ఆశీర్వాదమును ఇవ్వండి. ఎవరైతే ఈరోజు చివరి రోజులో ఈ ప్రపంచంలో ఉంటున్నారో, ఈ చివరి రోజున వారి శరీరమును విడిచి నీ దగ్గరికి వస్తున్నారో వారికి, వారి కుటుంబాలకు ఆదరణను ఇవ్వండి. ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డకి ఆయురారోగ్యములను ఇస్తారని, ఈ దినమంతయు మా వల్ల ఎటువంటి నష్టము కలగకుండా మమ్మలను ఆరోగ్యంతో నింపుతారని, గల్ఫ్ దేశాల్లో పనిచేసిన వాళ్ళు, ఈ ప్రపంచంలో ఎక్కడైతే పనిచేయుచున్న బిడ్డలు, కష్టపడుతున్న బిడ్డలు ఉన్నారో వారందరికీ ఆరోగ్యం ఇవ్వండి. వారి కుటుంబాలను విడిచి దూర ప్రాంతము వెళ్ళి వారి కుటుంబం కోసం శ్రమ పడుతున్నారు. వారు ఒక గురిని ఎంచుకుని ఇల్లు కట్టుకోవాలని, మంచిగా ఒక స్థలము తీసుకోవాలని, బిడ్డల చదువు నిమిత్తము, ఆరోగ్యాల నిమిత్తము వచ్చి ఇక్కడ పని చేయుచున్నారు. వారందరికీ ఆయురారోగ్యములు ఇవ్వండి. వారికి కావలసిన ఆ యొక్క ఇల్లును వారికి దయచేయండి. సోదరులకి ఇల్లును ఇవ్వండి. అలాగే రాణి అనే సిస్టర్ గారికి ఆమెకు కూడా ఆ యొక్క ఆమెకున్న అనారోగ్య ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు తొలగించండి. మరొక సోదరి, రాజమండ్రి సోదరి, ఆ బిడ్డకు కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించండి. ఆ బిడ్డను, వారి కుటుంబాన్ని కాచి కాపాడండి. అలాగే ఎంతోమంది బిడ్డలు మీ కొరకు ఎదురు చూస్తున్నారు. మీ పరలోక రాజ్యము కొరకు, మీరు ఇచ్చే ఆ రాజ్యము కొరకు, నిత్య రాజ్యము కొరకు మేమంతా ఎదురు చూస్తున్నాము తండ్రి. నాయన, మీ రాకడ సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మీ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకోండి. ప్రభా, మేము చేయించిన ఉద్యోగాలలో మాకు తోడుగా ఉండండి. మా యజమానులు మాపై నమ్మకల నమ్మకము కలిగి మమ్మల్ని మంచిగా చూడడానికి వారికి ఆ మనసును వారికి దయచేయండి. మేము యజమానులకు విధేయులైన పనివారిగా మేము పనిచేయడానికి మాకు అటువంటి మనసును మాకు దయచేయండి. ప్రభా, మా యొక్క దేశాన్ని, మా దేశము చుట్టూన్న దేశాలను, అలాగే మా దేశాన్ని పాలిస్తున్న మంత్రులను, ప్రధానమంత్రులను, మినిస్టర్లను, ఎమ్మెల్యేలను, ప్రెసిడెంట్లను అందరినీ ప్రేమతో కాపాడండి. వారందరికీ శాంతి సమాధానం దయచేయండి. మంచి ఆరోగ్యమే ఉండి ప్రభా, నా దేశమును ఉన్న మిమ్మల్ని స్మరిస్తున్న, పూజిస్తున్న సంఘములు ఎన్నో సంఘములు ఉన్నాయి. ఎంతోమంది కాపరులు ఉన్నారు. వారందరికీ ఆరోగ్యమునివ్వండి. సంఘములో ఉజ్జీవమును దయచేయండి. కుటుంబంలో ఉన్న శోధనను తొలగిస్తారని, ఈ దినమంతయు మా వల్ల ఎటువంటి నష్టము, ఎటువంటి శోధన కలగకుండా కాపాడతారని, త్వరలో రానై ఉన్న మా ప్రభువు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయము. అపవాదికిలో అంతనాశము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికీ మరొకసారి క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. ఆమేన్. అందరూ బాగుండండి. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకోండి. మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. నా పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి. నా పరిచర్య పరలోక తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ మరియు Nuthana Yersualem Ministry ఈ యూట్యూబ్ యూట్యూబ్ ఛానళ్ళను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్ని తెలియచేయండి, మీ ప్రార్థన అవసరతలను తెలియచేయండి. TikTok, Facebook, ShareChat, YouTube వీటన్నిటిని ఫాలో చేస్తారని, మాకు మీ సహాయమును, సబ్స్క్రైబ్ అనే సహాయమును, ఫాలో అనే సహాయమును మాకు దయచేస్తారని, మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని ఈ యొక్క మాటలు దేవునికి పేరట తెలియజేయుచున్నాను. ఆమేన్.